నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
మహానంది మండలం గాజులపల్లి గ్రామంలో మామిటి జియారత్ ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. peerla చావిడిలో భక్తులు మౌలాలి స్వామివారికి పూల సూచికలు, కానుకలు అందించి ప్రత్యేక పాతేహాలు సమర్పించుకున్నారు. గురువారం రాత్రి నుండి శుక్రవారం ఉదయం వరకు స్థానికులే కాక వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మౌలాలి స్వామి కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో రాత్రి చెక్క భజన కార్యక్రమం నిర్వహించారు. peerla చావిడిని విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. peerla ఊరేగింపులో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. బాజాలు, తప్పెట్లు నడుమ గ్రామోత్సవం నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మహానంది ఎస్ఐ నాగేంద్ర ప్రసాద్ బందోబస్తు ఏర్పాటు చేశారు.